హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు మొన్న ఒక పెద్ద ఆవిడ వచ్చింది కదండి, ఆవిడ దగ్గర రొయ్య పట్టు ఇచ్చుకున్నాను కదా, ఆ రొయ్య పట్టు కూర వండుతామండి. రొయ్య పట్టు శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. కడుక్కుని శుభ్రంగా పిండుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలాగా ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు శుభ్రంగా వేయించుకోవాలండి. ఈ రొయ్య పొట్టు కూర పచ్చిగా ఉన్నప్పుడండి సేరమేన అంటారు, అంటే చీరతో పడతారు కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇది ఒక సీజన్లో మాత్రమే వస్తుందండి. కొద్దిగా పసుపు, ఇదిగోండి ఈ మాదిరిగా రెండు మూడు సార్లు కడుక్కుని పిండుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పసుపు వేసుకున్న తర్వాత శుభ్రంగా వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఈ రొయ్య పట్టు ఎండిపోతే రొయ్య పొట్టు అంటారండి. పచ్చిగా ఉన్నప్పుడు చీరతో పడతారు కాబట్టి గోదావరిలో సేరమేన్ అంటారు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు దంచుకున్న మసాలా పౌడర్. ఈ వాయిస్ ఇప్పుడే ఎత్తున్నాను కాబట్టి పైన మంచు కురుతుందండి రేకు షెడ్ మీద, అందులో టక్క టక్క మన సౌండ్ వస్తుంది. వీడియో ఫుల్గా చూడండి. అలాగే కారం వేసుకునండి, శుభ్రంగా రెండు స్పూన్లు కారం వేసుకుని వేయించుకుందామండి. మసాలా పౌడర్ తీసుకుని వేయించుకున్న తర్వాత ఈ రొయ్య పట్టు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. కాకపోతే ఈ రొయ్య పొట్టు కూర బాలింతరాలు ఎక్కువ తింటారండి. బాలింతరాలకైతే చాలా మంచిదండి. కూర చాలా చాలా బాగుంటుందండి. ఇది తక్కువ రేట్లోనే యాభై రూపాయలకే మనం చూసారు కదా ఆవిడ ఎంత పెట్టిందో, యాభై రూపాయలకే కూర అవుతుందండి. కూర కూడా సరిగ్గా తింటే ముగ్గురు తినచ్చండి. ఒక రెండు నిమిషాల పాటు వేపామండి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా లైట్గానండి, ఎంతో కాదండి, చిన్న గ్లాసులు నీళ్ళు వేద్దామండి. వద్దు వేయకూడదు. చిన్న గ్లాసు నీళ్ళు వేసిన తర్వాత మనం ఒక రెండు నిమిషాలు మూత పెడతామండి. ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, అస్సలు వదిలిపెట్టరు. ఎంత బాగుంటుందండి కూర.
దగ్గర పడిపోతుందండి కూర. బాలింతరాలు అయితే అసలు ఆలోచించకుండా తినొచ్చండి బాలింతరాల కూర అనుకోవచ్చు ఇది. నేనైతే చాలా అయింది తినని ఆవిడ దగ్గర ఇచ్చుకున్నానండి. కూర అయితే రొయ్య పొట్టు కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కూర అయితే చాలా చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.